కాకినాడ జిల్లా సామర్లకోట మండలం గొంచాల గ్రామం నుండి భద్రాచలం శ్రీరాముని ఆలయానికి భక్తులు పాదయాత్ర చేస్తున్నారు. ఈ సందర్భంగా వాసుదేవ గురుస్వామి మాట్లాడుతూ ఫిబ్రవరి మూడవ తేదీ అనగా బుధవారం నుండి ఫిబ్రవరి పదకొండవ తేదీ వరకు భక్తులు భక్తి శ్రద్ధలతో శ్రీరామనామాన్ని జపించుకుంటూ భద్రాచలం పాదయాత్ర చేస్తున్నట్లు తెలిపారు. ఈ పాదయాత్రను రెండు వేల పన్నెండులో ప్రారంభించడం జరిగిందన్నారు. వారం రోజుల పాటు జరిగే ఈ పాదయాత్రకు వచ్చే భక్తులకు కొంతమంది భక్తుల సహకారంతో మూడు పూటల అల్పాహారం, భోజనం పెడుతున్నట్లు తెలిపారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నా పేరు వాసుదేవ గురుస్వామి అండి. ఇక్కడ ఈ గొంచాల గ్రామం నుంచి ఈ పాదయాత్ర ఈ ఈ గ్రామం అచ్చంపేట గ్రామం అలాగే ఉండూరు మీదుగా ఈవేళ మూడో తారీఖుని ఉదయం ఎనిమిదిన్నరకు బయలుదేరాం. పదకొండో తారీఖుకి భద్రాచలం చేరుతామండి రాత్రికి. పన్నెండుని ఎవరో స్వస్థలానికి వాళ్ళు పెడుతుంటారు. ఈ పాదయాత్ర రెండు వేల పన్నెండులో స్థాపించడం జరిగిందండి.
దేనికంటే ప్రతి వాళ్ళు కూడా ఈ కలికాలంలో ప్రతి మానవులు కూడా బాధలు పడుతున్నారు, ఈతి బాధలు పడుతున్నారు, అనేక రకమైనటువంటి సమస్యలతో ఉంటున్నారు. అవన్నీ కూడా తీరి వాళ్ళందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉంటూ వాళ్ళ యొక్క కోరికలు బ్రహ్మాండంగా నెరవేరుతూ ఈ పాదయాత్ర వల్ల, ఈ రామనామ జపం వల్ల ఎందరో ఉద్ధరింపబడుతున్నారు అన్నమాట ఈ పాదయాత్ర వల్ల. అలాగే ఇప్పుడు బయలుదేరింది ఈ వేళ మూడో తారీఖు ఉదయం అల్పాహారం ఒక భక్తులు ముందుకొచ్చి వీళ్ళందరికీ కూడా ఏర్పాటు చేస్తారు. మధ్యాహ్నం అలాగే భోజనాలు, మధ్యాహ్నం ఎంతమంది ఉంటే అంతమంది ఈ పాదయాత్ర చేసేవాళ్ళు కాకుండా ఇక మిగతా స్థలాల్లో అయితే, మిగతా ఊళ్ళో అయితే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం వాళ్ళ భోజనాలు, వాళ్ళ యొక్క అల్పాహారాలు అందరూ కూడా ప్ర ఎంతో ఉత్సాహంతో ముందుకొచ్చి మమ్మల్ని ఆనందపరుస్తూ ఈ పదిహేను సంవత్సరాలు, ఇప్పుడు ఇది పదిహేను, ఇది ఈ పద్నాలుగు సంవత్సరాలు కూడా ఆ విధంగా ముందుకు వెళ్ళడం జరిగింది. ఇది అంతా కూడా ఈ రామనామం వల్ల అన్నీ ఉద్ధరింపబడతాయి, సమస్త జీవరాశులు ఉద్ధరింపబడతాయి. గాలిలో జీవులు, నీటిలో జీవులు, ఆకాశంలో జీవులు, భూమిలో జీవులు, మరి పక్షులు పక్షులు పశువులు, చెట్లు, చేమలు అన్నీ కూడా ఈ రామనామం వల్ల ఉద్ధరింపబడతాయి. అటువంటి గొప్ప నామంతో ఈవేళ పదిహేను జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.